ఆ వరసిద్ధి వినాయకుని కమిటీ లడ్డు వేలంపాట ఉంది. ఈ సంవత్సరం స్పెషల్ ఏమంటే లడ్డులోనా కలశంలోనా రెండిట్లో ఏదో ఒక దాంట్లో తులం బంగారు ఉంది. ఎవరు వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారో పరీక్షించుకోండి.
ఈ పిచ్చోళ్ళకి వాళ్ళకి ఏం తెలుసు? కలంసంలో ఇంటికి పెడతారు, ఉంటుంది ఉంగరము లడ్డులో ఉంటుంది. దాన్ని నేను కైవాసం చేసుకుంటాను. ఇగో ఆ ఉంగరం నేను ఏలుగు పెట్టుకొని ఊరంతా మరిన చేసుకుంటా.
ఏందో ఏలంపాటు ఏలంపాటు అంటారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఏమో. ఆ అది ఏందో ఇంత వంకాయ దాల్చా అది పలావ్ పాడేస్తే తిందాం అనుకుంటున్నాను. ఆ వీళ్ళు మాటలు శుద్ధే సరిపోయిందబ్బా. ఆ
యాడ ఈ ముసలా కొడుకే పడుతున్నాడు ఈ సంవత్సరమా ఎట్లన్నా కానీ వీరాగంతో పాడిస్తాను. ఆ ఉంగరము వానికి తగిలితే గినా నేను పదివేలు అడుగుతా వానితోనా. వాడు ఆడున్నాడో చూడాలా. ఏలే వీరా ఈడుండవా?
మీరు వేలంపాట పాడేవాళ్ళు పాడుకోండి అబ్బా, నా శుద్ధి అలా నేను ఆడ అద పలావు దాల్చా అది వంకాయ రెడీ అయిందంటే ఆ
అదిలే వాడు వేలంపాట బ్రహ్మాండం జరుగుతుంది. ముసలోడు కొట్టాలని చూస్తున్నాడు ఉంగరమా.
ఏంది ఉంగరంలే?
నీకు లడ్డులో పెట్టినారు లే ఉంగరంలోనా, లడ్డులో పెట్టినారు ఉంగరమా. తొల్లం పైన ఉంది బంగారు.
అవునా అమ్మా,
ఆ ఉంగరం ముసలోడు కొట్టు కొట్టుకొని ఊరంతా తిరగాలని ఆ ఊరేగింపుతో తిరుగుతాను అంటున్నాడు బాగా.
ఏమా పని, నేను ఎవరి మాటలు నమ్మకలేదు. అయినా నీకెట్లా తెలుసా ఉంగరంలోనే ఉందని?
లే
అదేదో ఇంకా కలి ఏదో అది కలశం ఏదో అంటున్నారు కదా.
లే వీరా, నాకు తెల్లారుజాము కాడ వినాయకుడు పుట్టేటప్పుడు మూడున్నర గంటలప్పుడు నాకు ఈ కలాపు వచ్చింది లే.
వినాయకుడు పుట్టేటప్పుడే కళ వచ్చిందా?
నాకు తెల్లారుజాము కాడ దానికి తగిలితే నీకే తగలే,
అంటే నాకు తగులుతుందని వచ్చిందా లేదంటే ఎట్లా?
నీకే వీరాగం తగులుతుందనే కళ వచ్చింది. కొడితే నువ్వే కొట్టాలి లడ్డు.
అవునంటావా?
ఉంగరం మాత్రం మిడిచి పెట్టకూడదా. లే వీరా, తగిలితే నీకు నువ్వు వస్తే ఉంగరమా నాకు పదివేలు లే.
నేను గ్యారంటీ కళ వచ్చింది అదా?
లే గ్యారంటీ వచ్చింది.
కళ్ళ కూడా నేనే కనిపించినానా?
వీరాగంతోనే కొట్టేలా నేను ఎట్లన్నా ఉంగరం అని.
లాస్ట్ ఇయర్ కూడా పద్దెనిమిది వేలకి ఎత్తిరు నన్ను జై జెండా అని. ఈసారి పాడుతాను, లక్ష రూపాయలు ఉంగరం నా చేతికి పెట్టుకొని తిరుగుతాను. అదే పదివేలు ఇస్తాను నీకే.
రా
ఏం బా సభ్యులందరూ వచ్చినట్లేనా?
ఆ కానీ కానీ
ఆ వరసిద్ధి వినాయకుని కమిటీ సభ్యుల తరపు నుంచి కమిటీ పాట లడ్డు వేలం పదివేల రూపాయలు. కమిటీ పాట పదివేల రూపాయలు.
ఈ పిచ్చోళ్ళు లక్ష రూపాయలు లడ్డుకి పదివేల రూపాయల ఏలం పాట పెట్టినారా? ఏ నా పాట పదహైదు వేలు.
పులిబిడ్డ సుంకన్న పాట పదహైదు వేల రూపాయలు.
లే వీరా, ముసలోడు ముసలోడు పాడుతున్నాడు కదా.
పులిబిడ్డ సుంకన్న పాట పదివేల రూపాయలు.
నాకు తెల్లారుజాము కాడ కల్లాపు వచ్చింది, ఖచ్చితంగా కొడతాలే. వాళ్ళే నేనున్నా నీ వెనక.
ఇరవై పాట ఇరవై వేలు.
అబ్బాబ్బాబ్బాబా రేటు పెరిగిపోతుంది. వీరా పాట ఇరవై వేల రూపాయలు లడ్డు వేలం. వీరా
బిడ్డ వాడు వీరాగాడు అదరంగా పాడుతున్నాడు.
మనకు తగ్గుతామా?
అదే
ఇర్ర ఇర్ర పుల్లు బిడ్డ పాట ఇరవై ఐదు వేలు.
పులిబిడ్డ తగ్గే తగ్గడు ఏం తిన్నా కానీ మనమేమో నువ్వే కొట్టాలి సార్.
ఏంది
పులిబిడ్డ జుట్టు చూడు చేయడా మళ్ళీను ఈ రాజు చేరినాడు. ఆ ఉంగరంలో ఏమన్నా కొంచెం గోగ్గిని ఇస్తాడేమో నీ నాయన.
మళ్ళా అదే మళ్ళీ వాళ్ళు కొట్టుకు
ఆ ముసలోడికి పుల్లు పెట్టినట్టు పెడుతున్నాడు ముసలోడు ఇట్లంట. లే ముసలు మీసానికి ఎంత ఉంటే మీసం ఎట్టుండాలే.
అదేలే
లే కాదు డౌట్, లే నీకు కళ వచ్చిన కళలో నేనే కదా కనిపించింది.
ఊన్లే తెల్లారుజాముతాడు వచ్చింది.
పులిబిడ్డ సుంకన్న పాట ఇరవై ఐదు వేల రూపాయలు. లడ్డు వేలం పులిబిడ్డ సుంకన్న వేలం పాట ఇరవై ఐదు వేల రూపాయలు.
ముప్పై వేలు హీరో స్వామి.
బాబా బాబా సూపర్ సూపర్.
చూస్తున్నావాడా? ఏమే
వీరస్వామి పాట లడ్డు వేలం ముప్పై వేల రూపాయలు.
ఏం పులిబిడ్డ, యా ఊరు పాడైపోయిందో కుక్కు దండం పెట్టేవాడు కాదు వీరంగాడు, ఆతంక పడుతున్నాడు.
అట్లా కాదు, మనకి డౌట్ వచ్చింది ఆ లడ్డులో ఉంగరం ఉన్నదాని.
అదేంటో పులిబిడ్డ,
బిడ్డ వాడు అందుకే రెచ్చిపోతుండేది వాడు.
అవునా? నేను ఇప్పుడు వార్త చూడు, నల్ల హైవేలో.
పులిబిడ్డ సుంకన్న పాట నలభై వేలు. పులిబిడ్డ సుంకన్న పాట నలభై వేల రూపాయలు.
లే వీరా ఏంటి లే ముందుకు
ఏమి
వీరస్వామి సల్లబడిపోతావు.
పడినావు, ధైర్యం చేయలే, ధైర్యమే సాహసే లక్ష్యం.
రెండు నిమిషాలు ఉండండి.
ఉంగరం కొట్టరాని ఉంగరం ధైర్యం చేయరా ఫస్ట్. ఏమిటి జంకొద్దు ఇంకా
కాదులే నలభై వేలకు పోయిందిలే, మరి ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే ఆడ ఇంకో ఆప్షన్ ఉంది కలిసమా.
కలిసిమే కాదులే, లొడ్డులోనే ఉండేలే ఉంగరం అంతా మజా అంతా దాంట్లో ఉంది. ముసలోడు కొట్టాలని చూస్తుంటే వాళ్ళు ఇద్దరు మనుషులు రెచ్చగొడుతున్నారు. నేను అంతగా చెబుతుంటే నువ్వు నువ్వు
నువ్వేమో ఎన్నైనా చెప్తున్నా కానీ ఆడో ఈ మూల నా గుండె కొంచెం వణుకుతుందిరా.
లే వీరా ధైర్యం చేయలే ఫస్ట్, ధైర్యమే సాహసమే ఓ లక్ష్యము. ఉంగరం కొట్టరా డింబక.
నువ్వు చెప్పిండే ఇలాగ తప్పైనా కానీ నీ కాన్ఫిడెంట్ నాకు బాగా నచ్చిందిరా.
సుంకన్న పాట నలభై వేల రూపాయలు. పులిబిడ్డ సుంకన్న పాట నలభై వేల రూపాయలు.
యాభై వేలు హీరో స్వామి,
బాబా బాబా శబాష్ రా వీరా.
హీరో స్వామి యాభై వేలు.
వీరాగాని పాట యాభై వేల రూపాయలు.
అప్పా నేను పాడతాను, ఒకటే పాట పాడతాను, ఇంకా సాల్వ్ చేసుకుంటాను. డెబ్బై వేలు
శబాష్ శబాష్ పులిబిడ్డ. పులిబిడ్డ సుంకన్న పాట డెబ్బై వేలు ఉంది, ఆడే ఉంది డెబ్బై వేలు.
అమ్మలే ఏమిది డెబ్బై వేలు అంటున్నాడు ఆ మనిషి.
లే మైకు చో మైకు అవును మళ్ళీ ఆడు మైకు చోపు చెప్తుండేదా? ఉంది అక్కడే ఉంది,
లడ్డులోనే ఉంది.
ఉంది రాని ఉంది, లడ్డులోనే ఉంది ఉంగరమా. లే కొడితే నువ్వే కొట్టాలే, ఇంకా ముసలం చేత కాదు ఇంకా అయిపోయి.
ఇంకా మరి ఇంక డెబ్బై వేలు ఇంకా తొలుము అది ఇది ఇంక ఏటి నుంచిలే
లే తలా పది పది వేలు వచ్చినా చాలు పోలే, అంతే పాడి ఇంక ఇడిచిపెట్టు.
అంతే అంటావా?
పులిబిడ్డ సుంకన్న పాట డెబ్బై వేలు.
హీరో స్వామి గారి పాట ఎనభై వేలు,
బాబా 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 బాబా
ఎనభై వేలు.
శబాష్ శబాష్ శబాష్.
పుల్ బిడ్డ ఇంక లచ్చగిని పడేవు నువ్వు.
నాకు వద్దు అబ్బా, ఇంకా వద్దే వద్దు.
అదే
ఏదో కలిసి ఉంది కదా, ఆ టెంకాయ నెల టెంకాయ ఉంటుంది కదా, కొత్త ఇంటికి కట్టుకుందామప్పా.
అంతలా పని చేసేసి అక్కడ.
వద్దు వద్దు నాకు వద్దులే, వాడే తీసుకొని.
బాబా వీరాస్వామి పాట ఎనభై వేల రూపాయలు.
వీరా గారికి ఉంగరం కొట్టా. ఏయ్ ఏయ్ ఏయ్
వీరాస్వామి పాట ఎనభై వేల రూపాయలు.
పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే పాడొచ్చబ్బా. వీరాస్వామి పాట ఎనభై వేల రూపాయలు లడ్డు.
అయ్యో మాడిపోయిందిలే కమిటీ నంబర్లకు ఒకటే చెప్తున్నా, పాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే పాడమంటే నా పాటకు ఎదురు పాడేవాళ్ళు లేడు, నన్ను తగిలే మొగాడు కూడా లేడు. అయిపోయింది సినిమా. డైరెక్ట్ గా కూతకోయి.
మూడు సార్లు వదిలేస్తానబ్బా, మూడు సార్లు వదిలేస్తున్నాను.
ఆ
ఒకటోసారి వీరాస్వామి పాట ఎనభై వేల రూపాయలు లడ్డు వేలం. వీరాస్వామి పాట ఎనభై వేల రూపాయలు లడ్డు వేలం. రెండోసారి వీరాస్వామి పాట ఎనభై వేల రూపాయలు లడ్డు వేలం. రెండో కాల్సారి వీరాపాట ఎనభై వేల రూపాయలు. ఏం బా ఎవరన్నా లడ్డు వేలం వీరాపాట రెండున్నరోసారి ఎనభై వేల రూపాయలు. ఇది ఒకసారి వదిలేస్తా. ఇంకా వీరాస్వామి పాట లడ్డు వేలం ఎనభై వేల రూపాయలు. శబ్బాస్, అందరూ క్లాప్స్ కొట్టండి.
ఏయ్ ఏయ్ ఏయ్
శబ్బాస్ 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 వీరాస్వామి.
పదివేలు.
ఇంతటితో లడ్డు వేలం ముగిసిపోయింది. మన వీరాస్వామి వరసిద్ధి వినాయక స్వామి కృపా కటాక్షంతో ఎనభై వేల రూపాయలకు లడ్డు తన కైవసం చేసుకున్నాడు. శబాస్ శబాస్, క్లాప్స్ క్లాప్స్. స్వామివారి ఆశీస్సులు లడ్డు కైవసం చేసుకున్న మన వీరాస్వామి గారికి మన కమిటీ సభ్యుల తరపు నుంచి శాలువా కప్పి లడ్డు ఇస్తున్నారు. స్వామి శాలువా శాలువా కప్పండి. ఆ క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్. ఆ సూపర్. ఆ అట్లా స్వామివారి ప్రసాదం అందజేయండి స్వామివారి చేతుల మీద నుంచి.
కాదునా, అంత లావు పాట పాడితే ఇంత చిన్న లడ్డు ఇచ్చినారు, ఏంటిది?
కాలే యాళ్ళోట్లయితేనేమిలే
దాంట్లోనే
ఉందలే, ఏంది ఇది?
చూడ వీరస్వామి, స్వామివారి కృపా కటాక్షం అంతా ఈ లడ్డులోనే ఉంది, మొత్తం దాంట్లోనే ఉంది, మొత్తం దాంట్లోనే
ఆ
లే తిక్కరా కొడుకా, ఫస్ట్ లడ్డు తీసుకోలే, ఊరేగింపు వెళ్తామా?
ఉంది.
ఆ
నువ్వెక్కడా అన్ని గేర్లన్నీ అడుగుతావా?
ఆ ఆ క్లాప్స్ క్లాప్స్ వీరస్వామికి ఒకసారి. ఆ రైట్.
లడ్డు కొట్టాడు వాడు. నాకు పదివేలు, వాడికి పదివేలు.
బారా వాళ్ళు ఏంది కసింత లడ్డు ఇచ్చినారు?
లే ఉండేదంతా లడ్డులోనే లే. దానికి ముసలోడు పా పాల పారిపోయగలే మన నేటికి మగ్గమంతా నలుగు పెట్టుకొని.
అరే ఎనభై వేలు అబ్బా, లక్ష రూపాయల కన్నా పోతే నీకు పది నాకు పది.
లే తీసుకుందాం లే, దాన్ని ఏం చెప్పలే అమ్మేదే ఉంగరమా ఉంగరమా తలా పదివేలు తెద్దామా? ఫస్ట్ పగులు కొట్టలేదు దాంతోనేమే. లే చేతులు కొత్తుకుంటుంది లే ఉంగరము ఒత్తుకుంటా మళ్ళీ నెత్తురు వచ్చింది చేతికి.
ఏ ఒత్తుకున్నది ఉండాలి
లే సరింగ చూడలే కింద అన్న లొడ్డు కింద ఉంటుంది లే, బూందీ కింద. ఏ కళ్ళు కింద ఒప్పునాయా?
కాదులే, కసింతలు ఏ కేజీ కేజీలు ఉండా సరిగ్గా బుడుకనేకి ఆడుతులే ముగ్గురమ్మా. అవ్వా అవ్వా నాకు నాకు కొడుకా, ఎనభై వేలు పుట్టాను చెప్పు నా కొడుకా.
నాకు
ఏదిలే నువ్వు చెప్పింది ఏదిలే, దీంట్లో ఉండేది ఏదిలే, ఆవశ్యమ దీంట్లో ఉందనా దీంట్లో ఉందనా ఏముందిలే లే.
ఏ వీరా, దరిద్ర నా కొడుకులే నువ్వు పద్దెనిమిది లేచి ఎవని మాకం చూసి ముందు మోపని మాకం కింద చూసింటివమ్మా. తో నాలుగు నాకు టైం బాలేలే, నేను పోతా.
ఉట్లే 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 ఉట్లే. ఏదిలే నా టైం బాలేదా? నా మా నాన్న నేను ఏదో ఇంత పలావు దాల్చా వంకాయ తిందాం అనుకుని ఆడుంటే నా కొడక లే ఆడుచులే ఉంగరం ఆడుంది.
అబ్బా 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 తో తో ఇట్లా దరిద్రం పక్కన ఉండే కంటే పక్కన మీద.
ఎనభై వేలు లే నా కొడక, ఎనభై వేలు పుల్లగా
వీరా వీరా ఏం మాట్లాడుతుండవా?
కాదనా నువ్వు ఆ లడ్డులోనే ఉంది అందులోనే ఉంది అన్న, మరి ఏముంది దాంట్లో?
లడ్డులోనా స్వామివారి ఆశీస్సులు ఉండారా?
ఆశీర్వాదాలు ఉన్నాయా?
మరి
మరి ఎనభై వేలు విలువ చేసే ఆశీర్వాదాలు లడ్డులో ఉన్నాయా? అమ్మా రీ అమ్మా, ఎందుకనేదా కాదనా తులుముంగరం మరి ఆదట్లో పెట్టారు మీరు కమిటీ నంబర్లే.
ఏంది అనుకున్నారా మళ్ళీ? అయితే కూడా అది కలసంలో పట్టినాము, లక్ష రూపాయలు విలువ చేసే ఉంగరము మన పులిబిడి సుంకన్న ఒత్తు పదివేలు కొట్టి.
ఆ కాదురా ముసలోడికి పిల్లమా ఇంకోట ఇంకోట అట్లాంటి వాడికి ఉంగరం తగలడం ఏందన్నా? ఎనభై వేలు పాడు నాకెందుకు తగలే?
నువ్వు స్వామివారి ఆశీస్సుల కోసం తన్నాడుతున్నావు అనుకున్నాం కానీ ఉంగరం కోసం అనుకోలేదా? అంటే అప్పుడే క్లూ ఇస్తుంది నీకు.
లేదులే, నాకు ఆశీర్వాదాలు అంటేనే ఇష్టం. నొప్ప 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 నా బతుకు చెడ. ఆ ఇప్పటి నుంచినే ఫ్రీగా పెనాయిలు పోస్తున్నారన్నా కూడా ఆటికి పోనరా నేను. వినాయక చవితి కాదు కదా మరి, ఇంకా శివరాత్రి కూడా బయటికి రాను.
చూసినారమ్మా, పదివేలకి నాకు ఉంగరం వచ్చింది. లక్ష నాదే, నాదే, లక్ష నాదే ఉంగరము. పదివేలకి ఉంగరం, లక్ష రూపాయలు. తొంభై వేల లాభం నాకే, తొంభై వేల లాభం నాకే.
Hi friends, hi friends, Vinayaka Chavithi శుభాకాంక్షలు.
hi friends, friends అందరికి చెప్పలే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి నుంచి మీ అందరి ఇంట్లో మంచి జరగాలని కోరుకుంటూ మరొకసారి మా లడ్డు పాట వేలం పాట వీడియో చూసి అందరూ నవ్వి సరదాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం. ఈ వినాయక చవితికి ఇదే మా వీడియో. మరొక వీడియోతో మరి కలుద్దాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయకుడు చవితి నుంచి మీ ఇంట్లో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.